దోసకాయ పచ్చడి చేస్తుంది అత్తయ్య.
రోట్లో చేస్తా. నిన్న
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా మా ఇంటి దగ్గర కొరివి పచ్చడి, అలాగే కొరివి టమాటా పచ్చడి, అంతేనా?
కొరివి టమాటా పచ్చడి, పండుమిర్చి పచ్చడి, పండుమిర్చి టమాటా పచ్చడి కాంబినేషన్ రెండు.
కాదా? పండుమిర్చి పచ్చడా? కొరివి పచ్చడి అంటారుగా.
ఓన్లీ కొరివి పచ్చడి అంటే మిరపకాయలతో,
అది అది కూడా ఒకటి చెప్పినగా.
దాంట్లో మళ్ళీ టమాటా వేస్తే టమాటా పండుమిర్చి పచ్చడి కదా.
బాగా ఏం నూరుతానో స్మెల్ మస్తు వస్తుంది,
జీలకర్ర మెంతులు ఆవాలు.
బాబాలే వస్తుంది స్మెల్. ఏయ్,
ఇవి రెండు కేజీలు తీసుకొచ్చాం ఆల్రెడీ, మీరు బ్లాగ్లో చూసే ఉంటారు. ఈ పావు కిలో ఎల్లిపాయలు, చింతపండు పావు కిలో చింతపండు, పావు కిలో ఎల్లిపాయలు, రెండు కేజీల పండు మిరపకాయలు, కేజీ టమాటా. అంటే దీంట్లో సగం పండుమిర్చికి ఒక కేజీ, ఒక కేజీ ఏమో టమాటా పచ్చడికి.
ఇవి కేజీ సిక్స్టీ రూపీస్కి ఇచ్చారు ఇక్కడ.
రాళ్ళుప్పు,
అలాగే ఎల్లిపాయలు,
అలాగే రెండు స్పూన్ల మెంతులు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ఆవాలు.
స్మెల్ మాత్రం బాగా వస్తుంది. అది
బాగా డ్రై రోస్ట్ చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. నూరాలు మీరే. మీకు నొస్తూనే ఉంది రైట్ హ్యాండ్ ఊరికే నొస్తుంది నాకు.
నాకు కూడా వస్తుంది కదా రైట్ హ్యాండ్.
ఎందుకు నొస్తుంది రైట్ హ్యాండ్ మీకు?
నీకే అంటే చేతులు నీకే ఉన్నాయి నొప్పి రావడానికి, మాకు కూడా ఉన్నాయి.
నాకు ఆల్రెడీ నొప్పి ఉంది ఎప్పటి నుంచో ఇది అని. నైట్ బాగా నొస్తుంది. ఇంకా ఏదైనా దీంతో ఎక్కువ చేసామనుకో వర్క్
ఓకే, ఇప్పుడు మా అమ్మ అయితే టమాటాలు కూడా ముక్కలు కోసేస్తుంది. నేను ట్రాలీ షాట్ వేస్తున్నాను, అంటే ఉయ్యాల కూర్చొని ట్రాలీ షాట్ అనమాట. ఇది
రెండు ముక్కలకి
చిన్నగా ఏంటి తొందర ఉబ్బుతాయిగా. అందులో రెండు వేయండి. బాగున్నాయి టమాటాలు.
ఎట్లా ఇచ్చిర్రు?
కిలో ముప్పై అనుకుంటా.
మార్కెట్లో అయితే రెండు కిలోలు యాభై రూపాయలు. ఇక్కడ కిలో
ఇవి మార్కెట్లో
మార్కెట్లో తెచ్చింది ఇది కూడా.
అవునా?
మామయ్య మార్కెట్లో వేస్తారు ఇక్కడ.
అయితే కిలోనే తీసుకున్నారుగా, ఇయ్యకున్నాలా ముప్పైకి ఇచ్చినాలా.
కానీ బాగున్నాయి ఇవి, బాగుంటుంది. నాటకాయ బాగుంటుంది ఇక్కడ, నాటు టమాటా అంటారు.
మెంతిపిండి, ఆవాలు, జీలకర్ర ఫిఫ్టీ పర్సెంట్ మెదిగింది.
కిలో ముప్పై రూపాయలు.
ఇంకా మిగిలింది పచ్చడితో పాటు మెదిగిద్ది అనమాట గ్రైండర్లో. మొత్తానికి గింజలు గింజలు వేస్తే తొందరగా మెదగదు కదా, టైం పట్టిద్ది.
ముప్పై ఐదు ముప్పై.
పావు కిలో ఎల్లిపాయలు పొట్టు తీసుకున్నాం కదా, ఇవి కూడా కచ్చా పచ్చగా దంచి పెట్టుకోవాలి. తర్వాత గ్రైండర్లో వేసేవి.
మా రోలు పెద్దగా ఉంది ఇది.
ఇది బార్డర్
మనం తీసుకెళ్దాం ఇది. అత్తయ్య అట్లాగే ఏం చేయదు కదా కానీ.
ఎప్పుడో ఒకసారి చేసేది మనం. ఎందుకు పచ్చళ్ళు చేస్తారుగా, చేయరా?
నేను దోసకాయ పచ్చడి చేస్తాను.
టమాటా గోంగూర కూడా చేస్తాను.
దోసకాయ తెచ్చింది
దోసకాయ పచ్చడి చేస్తుంది అత్తయ్య.
రోట్లో చేస్తా. నిన్న టమాటా పచ్చడి పెట్టి చేసేది కానీ ఇప్పుడు మిక్సీలో చేస్తాను అది కూడా.
మిక్సర్ మెత్తగా అట్లే. ఇది కూడా సేమ్ జీలకర్ర మెంతుల పొడి లాగానే ఒక ఫిఫ్టీ పర్సెంట్ దంచుకోవాలి. మళ్ళీ గ్రైండర్లో వేస్తే మెత్తగా అయిపోద్ది పేస్ట్ లాగా. కాబట్టి ఇలా అయిన తర్వాత పక్కన తీసుకోవాలి. మెంతిపిండి అయిపోయింది, ఎల్లిపాయలు అయిపోయింది. ఇప్పుడు పండు మిరపకాయలు ఇవి ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. చాకు ఖాళీ లేదని నేను అందాక వేసాను డైరెక్ట్గా. కొంచెం డైరెక్ట్ మిరపకాయలు వేయకుండా ఇట్లా తీసుకొని ఒక రెండు మూడు వాయిలు అయిన తర్వాత గ్రైండర్కి వేసుకోవాలి. రోట్లో అంటే గింజలు ఇవన్నీ కష్టం. గ్రైండర్లో వేసి వేసాము, మెదుగుతుంది. దీంట్లో అయితే ఒక గ్లాసు కల్లుప్పు వేస్తున్నాం, కొంచెం కొంచెం. ఘాటు వస్తుంది బాగా. మొత్తం వేయాలి అత్తయ్య, సగమా? సగం వేసి సగం అట్లా వచ్చింది. ఇంకా సగం మిరపకాయలు ఉన్నాయి.
మంచిగా జోరు జోరైంది.
చింతపండు రెండు కేజీలకి
పావు కేజీ పావు కేజీ
కేజీకి అయితే వంద గ్రాములా?
నూట యాభై రెండు కేజీలకు మూడు వందలు.
అయిపోయింది.
అది అది ఇట్లా చింతపండు మొత్తం దాంట్లో వచ్చింది ప్లేట్లో ఉండకుండా వేసారా, ఇట్లా ఇట్లానే వేయకుండా. చింతపండు వేసిన తర్వాత పావు కిలో ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నాం కదా, దీంట్లో సగం ఒక వాయికి, ఇంకొక సగం ఏమో తర్వాత. మెంతిపిండి ఆవపిండి అయినా ఇది కూడా సగం.
ఇంకొక టెన్ మినిట్స్ అయితే ఇది అయిపోయింది. ఓకే అండి, గ్రైండర్లో నుంచి మనమైతే పచ్చడి తీసాము, కొర్రీ పచ్చడి. చూసారు, ఇది ఒక కేజీ పక్కన పెట్టాము. నెక్స్ట్ టమాటా వేసి మళ్ళీ మిక్స్ గ్రైండర్లో వేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న కేజీ టమాటా. ఓకే అండి, మిగిలిన జీలకర్ర మెంతుల పొడి వేసేసుకున్నాం. నెక్స్ట్ దీంట్లో ఎల్లుల్లిపాయలు. దానికంటే ఇది కొంచెం రెడ్ కలర్ ఇంకా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే టమాటా వేసినాం కాబట్టి పచ్చడి కొంచెం లూజ్గా ఉంటుంది, కలర్ బాగుంటుంది.
మెత్తగా అయింది.
కారం ఉప్పు చూసారా, కొంచెం పట్టింది. నెక్స్ట్ కలుపుకోవచ్చు కాబట్టి లైట్గా ఉప్పు పడుతుంది.
ఇందాక తిన్నప్పుడు వేరే ఉంది, ఇప్పుడు వేరే ఉంది టేస్ట్. అది తిన్న తర్వాత ఇది తింటే ఎట్లా ఉంది.
ఎందుకు ఇది బాగుంది అనిపిస్తుంది ఇప్పుడు.